కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తాండవ నది పరివాహక ప్రాంతంలో ముంపునకు గురైన ప్రాంతాల్లో ఎమ్మెల్యే యనమల దివ్య పర్యటించారు. 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు పలు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. తుని పట్టణంలోని తాండవ నది పరివాహక ప్రాంతం రెల్లిపేటలో, తుని మండలం జిల్లేడుపాడులో పర్యటించి స్థానికులతో మాట్లాడారు. అందరూ సురక్షిత ప్రాంతానికి వెళ్లాలని సూచించారు. భారీ వర్షాలకు పంపానది పొంగి ప్రవహిస్తున్నందున పలు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. తొండంగి మండలం పెరుమాళ్లపురం పంచాయతీ పరిధిలో అవలర్దిపాడు గ్రామంలో పలు ఇళ్లు నీటి మునిగాయి. విషయానికి తెలుసుకున్న ఎమ్మెల్యే దివ్య పడవపై బాధితుల దగ్గరికి వెళ్లి పరామర్శించారు. వారికి ఆహార ప్యాకెట్లు, మంచినీళ్లు అందజేశారు. జలాశయం నీటిమట్టాన్ని నిరంతరం పరిశీలిస్తున్న అధికారులు ఇన్ఫ్లోను బట్టి అదనపు నీటిని ఎప్పటికప్పుడు విడుదల చేసే అవకాశం ఉందన్నారు. నది ఒడ్డున ఉన్న ప్రజలు తమ పిల్లలు, వృద్ధులను నది సమీపంలోకి వెళ్లకుండా చూడాలని కోరారు. వరద పరిస్థితిని ఎప్పటికప్పుడు పరిశీలించాలని, అవసరమైతే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలని అధికారులను యనమల దివ్య ఆదేశించారు. ఎలాంటి విపత్తు ఎదురైనా సహాయక చర్యలు, ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలన్నారు.
అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా ఈ వర్షపాతం వల్ల చాలా ఇక్కడ మన తుని నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రం అంతా కూడా పొలాలు బాగా దెబ్బతిన్నాయి. ఇవాళ రైతుల్ని తుని నియోజకవర్గంలో వెళ్ళి రైతుల్ని పలకరించాం. వాళ్ళు పాపం ఎంత బాధతోటి ఉన్నా కానీ ఒక చిరునవ్వుతోటి నన్ను ఇవాళ పలకరించారు. నిజంగా ఒక గుండె ధైర్యం, రైతుని చూసి మనం గుండె ధైర్యం అనేది నేర్చుకోవాలి వాళ్ళ రోజున. వాళ్ళు పాపం అసలు అంతా ఒక మా తుని నియోజకవర్గంలో అయితే దాదాపు 2000 ఎకరాలు పంట నష్టం జరిగింది చాలా ఊళ్ళల్లో. ఇప్పుడే చాలా ఒక 6-7 ఊళ్ళు తిరిగేసి వస్తున్నాను నేను. చాలా నష్టం జరిగింది. ఈ పొలాల్లో నీరు వచ్చేయడం మెయిన్ ప్రాబ్లం సిల్ట్ డీసిల్టింగ్ చేయకపోవడం మూలాన. అది ఆల్రెడీ నేను అధికారులతో మాట్లాడాను, వాళ్ళు వెంటనే డీసిల్టింగ్ చేపిస్తా అన్నారు. అలాగే రైతుల్ని ఆదుకోవడానికి ప్రభుత్వం ఎప్పుడూ ముందడుగుల్లో ఉంటుంది. రైతులనే కాదు మన ప్రజలు కూడా. ఇవాళ తుని టౌన్ రెల్లి కాలనీ వెళ్ళొచ్చాను. అక్కడ ఈ తాండవ నది వల్ల వాళ్ళు ఇళ్లలోకి నీరు వచ్చేసింది. వాళ్ళకు కూడా హెల్త్ హజార్డ్ కానీ ఈ ఫుడ్ సప్లై కానీ ఇవన్నీ చేసి వచ్చాం. తగిన జాగ్రత్తలు తీసుకోమని చెప్పాం. రానున్న రోజుల్లో కూడా మనకు ఫోర్కాస్ట్ చూపిస్తుంది ఇంకో 3 రోజుల్లో మళ్ళీ వర్షాలు ఉన్నాయని. కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. మెయిన్ హెల్త్ కేర్ తీసుకోండి. ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్ కానీ అందరికీ ఊర్లో ఉన్న ప్రజలకు కూడా అలర్ట్గా ఉండమని చెప్పాము. టైఫాయిడ్ కానీ కొలరా కానీ ఇవన్నీ వ్యాపించే ఎంతైనా ఉంది మనకి ఈ వర్షాల మూలాన, ఈ వాటర్ స్టాగ్నేషన్ మూలాన. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు మీ అండగా మేము ఉంటాం.
ఈ వరదను ఎలా నివారించాలంటే వరదను మనం ఎలాగ తగ్గించలేము, కానీ దీనివల్ల వచ్చే నష్టాన్ని ఎలా తగ్గించాలని దాని మీద ఒక అంచనా గురించి మేమంతా ఇక్కడికి వస్తాం. మా ఎస్సీ గారు, మా ఈ గారు. సో కొన్ని పాయింట్లు ఐడెంటిఫై చేసాము, ఏ విధంగా చేయాలి అని దాని మీద మన ఆర్డీఓ గారు కూడా చూశారు. కలెక్టర్ గారు దృష్టిలో పెట్టి కొన్ని అవసరమైతే ఫండ్స్ తీసుకుని కొన్ని ఆల్రెడీ గవర్నమెంట్కి ప్రపోజ్ చేసాము. ఇప్పుడు పంపాలో రిజర్వాయర్కి గేట్లు కానీ అవి కానీ ఆల్రెడీ శాంక్షన్ అయ్యినాయి. సో మిగతావి కూడా డీసిల్టేషన్ మేడం గారు చెప్పినట్టు అవన్నీ చేస్తానికి కూడా ప్రపోజల్ పంపిస్తాము. వీలైనంత వరకు దాన్ని ముంపుని తగ్గిస్తానికి ఇప్పుడు టెంపరీగా చేసుకుంటూ పర్మనెంట్గా కూడా ఏం చేయాలనేది ఒక అంచనా కూడా చేసుకుంటూ భవిష్యత్తులో ఈ ముప్పు లేకుండా చేస్తానికి మేము ప్రయత్నం చేస్తామండి. Thank you.
Please do like, share, subscribe.